తెలుగు వ్యాకరణ అంశంలో మనకు ప్రధానమైన అంశము భాషాభాగములు. భాషాభాగములు అంటే భాష ఎందలి భాగములు భాషాభాగములు. భాష ఎందలి భాగములు అంటే ఏంటి? భాషను వినియోగించడానికి మనం వేటినైతే ఉపయోగిస్తున్నామో వాటినే భాషా భాగములు అని అంటాం. ఇప్పుడు ఇంగ్లీష్ ఒక సెంటెన్స్ స్ట్రక్చర్ తీసుకుంటే సబ్జెక్ట్, వర్బు, ఆబ్జెక్ట్. అలాగే తెలుగు తీసుకుంటే కర్త, కర్మ, క్రియ. అలా మనం సర్వనామము, విశేషణము, క్రియ, నామవాచకం వీటిని వినియోగించే భాష అనేది మాట్లాడతాము, రాస్తాము, ఏదైనా చేయగలుగుతాము. కాబట్టి భాషలో ఉండే భాగాలు ఏంటివి? ఇవే కనుక దానిని అందువలన వాటిని భాషా భాగములు అని అంటున్నాం. సరే, మనం భాషా భాగములు ఎన్ని అని అంటే 5. ఎన్ని? 5. 1, 2, 3, 4, 5. చేతికి ఎన్ని వేలు ఉన్నాయి? 5. నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణము, అవ్యయం. మరి నామవాచకం అంటే ఏంటి అంటే పేర్లను తెలియజేస్తుంది. వేటిని తెలియజేస్తుంది? పేర్లను. పేర్లు అంటే ఏంటి? ఒక వ్యక్తి పేరు కావచ్చు, వస్తువు పేరు కావచ్చు, ఒక ప్రాంతం పేరు కావచ్చు, ఏదైనా కావచ్చు. పేర్లనన్నింటినీ కూడా, పేర్లను తెలియజేసే వాటిని అన్నింటినీ కూడా నామవాచకము అంటాం. ఉదాహరణకు రాము, గీత, సీత, అతడు. అతడు అనేది రాదు. రాము, గీత, సీత ఇలా. ఇంకా ప్లేసెస్ తీసుకుంటే హైదరాబాద్, అలంపూర్ ఇలాంటివి. నెక్స్ట్ ఇంకా వస్తువుల పేర్లు పుస్తకము, బోర్డు, చాక్ పీస్ ఇలాంటి వాటన్నిటినీ కూడా మనం ఏమంటాం? పేర్లు కనుక వాటిని నామవాచకం కిందకి అవి వస్తాయి. నెక్స్ట్ సర్వనామము పేర్లకు బదులుగా వాడేది. పేర్లకు బదులుగా అంటే పేరును పిలవకుండా మనం వినియోగిస్తుంటాం. అదెలా అంటే అతడు, ఆమె, ఇతడు, అది, ఇది ఇలాంటివి. వీటిని మనము సర్వనామము అని అంటాము. అయితే సర్వనామం సర్వ అంటే అందరికీ వర్తిస్తుంది అని, అంటే పర్టికులర్గా పేరు అనేది పెట్టం. సర్వం అందరికీ, సర్వము అని సర్వనామం, సర్వ అందరికీ కూడా వర్తిస్తుంది అని. ప్రతి ఒక్కరిని కూడా ఆమె అంటాం, ఆమె పేరేమో మనకు తెలియదు, ఆమె అంటాం. అతడు అంటాం, అతని పేరేమో మనకు తెలియదు, అతడు అంటాం. అక్కడ ఏది వస్తువు పేరు తెలియదు, అది అంటాం. సో అలా అందరికీ వర్తిస్తుంది అని వాటిని ఆమె, అతడు, వారు, వీరు ఇలాంటివన్నీ కూడా సర్వనామాలు. నెక్స్ట్ క్రియ.
క్రియ అంటే ఏంటి? క్రియ పనిని తెలియజేస్తుంది. దేన్ని తెలియజేస్తుంది? పనిని. చేసే పని ఏదైనా కావచ్చు. పని అంటే ఏంటి? ఏదైనా సరే మనం చేసే యాక్టివిటీ ఏదైనా కానీ, చదవడం, రాయడం, పరిగెత్తడం, వెళ్ళడం, దూకడం, తినడం, తాగడం, ఇలాంటివన్నీ కూడా ఏ పనైనా కావచ్చు, దానిని క్రియ అని అంటాం. నెక్స్ట్ ఫోర్త్ వన్ విశేషణం. విశేషణం అంటే ఏంటి అని అంటే గుణాన్ని తెలియజేస్తుంది. దేన్ని తెలియజేస్తుంది? గుణం. ఒక వ్యక్తి క్యారెక్టర్ని, గుణాన్ని తెలియజేస్తుంది. ఏంటి అని అంటే మరి అతడు చాలా తెలివైనవాడు, అతడు తెలివైనవాడు, అతడు చాలా తెలివైనవాడు, ఇలా చెప్తూ ఉంటాం. సో మనకు తెలివైనవాడు, అతడు అనేది సర్వనామం అయితే అతడు ఎలాంటి వాడు? తెలివైనవాడు. బోర్డు నల్లగా ఉన్నది. ఎలా ఉన్నది బోర్డు? నల్లగా ఉన్నది. బోర్డు అనేది నామవాచకమైతే దీని గుణం ఏంటి? నలుపు, నల్లగా ఉన్నది. కాబట్టి గుణాలను తెలియజేసేటువంటి వాటిని మనము విశేషణము అంటాం. అవ్యయం. అవ్యయం అంటే ఏంటి? లింగ వచన విభక్తి లేనిది. విభక్తి అనేటువంటి లేవు. విభక్తి, లింగ వచన విభక్తి భేదాలు అనేటువంటివి ఉండవు. అలాంటివి ఏమీ లేనటువంటి వాటిని అవి ఏవి అంటే ఆహా, ఓహో, ఓయి, ఓరి, అయినా, భల, లేదా, ఇలాంటివన్నింటినీ కూడా మనం అవ్యయం అంటాం. సో వీటికి లింగము, వచనము, విభక్తి అనేటివి ఉండవు. సో మనకు తెలుగు వ్యాకరణాంశంలో ప్రధానమైనది భాషా భాగాలు. మొట్టమొదటి భాగం భాషా భాగాలు అనేది వస్తుంది. భాషా భాగాలు ప్రధానంగా 5. 1 నామవాచకం, 2 సర్వనామం, 3 క్రియ, 4వది విశేషణము, 5వది అవ్యయము. ఈ 5 చేతికి ఎన్ని వేలు అయితే ఉన్నాయో మన తెలుగులో భాషా భాగాలు కూడా అన్నీ. ఈ 5 ఉంటేనే మనము భాషని వినియోగించగలుగుతాం. సో మనకు భాష ఎందరి భాగములు, భాషా భాగములు, తెలుగులో ఉండేటటువంటి భాషా భాగాలు 5. అవి నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.